సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
కోల్కతాలోని ఆర్జీకర్ హాస్పిటల్ వైద్యురాలి హత్య కేసులో మరో కీలక వ్యక్తి హాస్పిటల్ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్. ఇతడిపై ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. కేసును తప్పుదోవ పట్టించడంలో కీలక పాత్ర పోషించాడని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఘటన జరిగిన వెంటనే ఇతను రాజీనామా చేయడం, ఆ తర్వాత ప్రభుత్వం మరో పోస్టింగ్ ఇవ్వడం కూడా దుమారమే రేపింది. అసలు హత్యాచార ఘటనలో సందీప్ ఘోష్ పాత్ర ఏంటి అనే దానిపై సిబిఐ విచారణ చేస్తోంది. నిందితుడు సంజయ్ రాయ్తో పాటు మొత్తం ఆరుగురికి సిబిఐ లై డిటెక్టర్ టెస్ట్ నిర్వహించారని భావించగా వారిలో సందీప్ ఘోష్ ఒకరు. లై డిటెక్టర్ టెస్ట్లో నిర్వహించి పూర్తి స్థాయిలో వివరాలు రాబట్టినట్టు సమాచారం. ఈ టెస్ట్లో భాగంగా సందీప్ ఘోష్ ని ఎలాంటి ప్రశ్నలు అడిగారో ఓసారి చూద్దాం. అత్యాచార ఘటన జరిగినప్పుడు మీరు హాస్పిటల్లోనే ఉన్నారా? అత్యాచారానికి పాల్పడిన నిందితుడితో మీకు పరిచయం ఉందా? డాక్టర్ని ఎవరు చంపారో తెలుసా? డాక్టర్పై సామూహిక అత్యాచారం జరిగిందని మీరు అనుకుంటున్నారా? ఈ ఘటన గురించి మీరు పోలీసులకు ఏమైనా సమాచారం అందించారా? ఈ ఘటన జరగక ముందు డాక్టర్ని మీరేమైనా కలిశారా, మాట్లాడారా? మీకు డాక్టర్కి మధ్య మనస్పర్ధలున్నాయా? డాక్టర్ ఆత్మహత్య చేసుకుందని ఆమె తల్లిదండ్రులకు మీరే చెప్పారా? ఈ ఘటన గురించి పోలీసులకు ఆలస్యంగా చెప్పారా? ఆలస్యంగా సమాచారం ఇస్తే ఎందుకు ఇచ్చారు? మీరు డాక్టర్ కదా, క్రైమ్ సీన్ సేఫ్ గా ఉంచారని మీకు తెలియదా? క్రైమ్ సీన్లో మరమ్మతులు చెయ్యమని మీరే చెప్పారా? ఘటన జరిగిన వెంటనే మీరెందుకు రాజీనామా చేశారు? అంత హడావుడిగా ఎందుకు చేయాల్సి వచ్చింది? రిజైన్ చేయాలని మీపై ఎవరైనా ఒత్తిడి చేశారా? ఈ ఘటన జరిగిన తర్వాత మీరెవరెవరితో మాట్లాడారు? ఫోన్లో ఎవరికి ముందుగా ఇన్ఫార్మ్ చేశారు? ఇలా దాదాపు 25 నుంచి 30 ప్రశ్నలు అడిగినట్టుగా తెలుస్తోంది. పేరు, ఊరుతో సాధారణ ప్రశ్నలు కూడా అతడిపై గుప్పించారు. అయితే వీటికి సందీప్ ఘోష్ ఎలా సమాధానమిచ్చాడు అన్నది మాత్రం బయటకు రాలేదు. ఈ కేసులో కర్త, కర్మ, క్రియ సందీప్ ఘోష్ గానే అంతా భావిస్తున్నారు. ఘటన జరిగిన తర్వాత ఆలస్యంగా పోలీసులకు ఫిర్యాదు చేయటం, క్రైమ్ సీన్ జరిగిన స్థలంలో మరమ్మతులు చేయటం లాంటి చర్యలు సందీప్ ఘోష్ ఆదేశాల మేరకు చేసినట్టుగా సమాచారం. అలాగే అత్యాచార ఘటన జరిగిన కొద్ది రోజులకే ఆయన ఆసుపత్రి ప్రిన్సిపల్ పదవికి రాజీనామా చేశారు. దీంతో మమతా బెనర్జీ ప్రభుత్వం ఆయన్ని మరో కీలక పదవిలో నియమించింది. ఈ నియామకంపై కూడా హైకోర్టు, సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. గతంలో సందీప్ ఘోష్ చేసిన అక్రమాలపై సిబిఐ దృష్టి సారించిందని చెప్పుకోవచ్చు. ఆసుపత్రికి మందులు, ఇతరత్ర వస్తువుల సప్లై కోసం పిలిచే కాంట్రాక్ట్లో 20% కమిషన్ ఆయనకివ్వాలని ఆరోపణలున్నాయి. రోగులకు ఇంజెక్షన్ చేసిన సిరంజీలను, ఇతర వ్యర్థాల రీసైక్లింగ్ విషయంలోనూ అవినీతికి పాల్పడ్డారని తెలుస్తోంది. అంతేనా, చివరకు అనాథ శవాలను అమ్ముకుని సొమ్ము చేసుకున్నారని సందీప్ ఘోష్ పై ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆయన అవినీతిపై విచారణ చేపట్టిన సిట్ బృందం వీటన్నింటిపైన దర్యాప్తు చేస్తోంది. మరి సిబిఐ విచారణలో ఎలాంటి సంచలన విషయాలు బయటకొస్తాయో చూడాలి. కేసు దర్యాప్తులో స్పీడ్ పెంచి అసలు నిజాలు వెలికి తీసి నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్లు వ్యక్తమవుతున్నాయి.